Hi friends, welcome to our channel. నేను మీ Shankar, real estate property advisor. Present మనం ఉన్నది మేడ్చల్ టౌన్కి చాలా దగ్గరలో ఉన్నాము. ఈరోజు మనం చూడబోతున్న ప్రాజెక్ట్ వచ్చేసి మేడ్చల్ టౌన్కి దగ్గరలో, అతివెల్లి హౌజెస్కి చాలా దగ్గరలో అనేది ఉంటుంది. నేషనల్ హైవేకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అనేది ప్రాజెక్ట్ ఉంటుంది. ఇది మనం చూస్తుంది national highway N H forty four చూడొచ్చు. ఇక్కడ కొత్తగా ఫ్లైఓవర్ అనేది శాంక్షన్ అయ్యింది. ప్రాజెక్ట్ నుంచి just six hundred to seven hundred dis meters డిస్టెన్స్లో అనేది ఫ్లైఓవర్ ఉంటుంది. ప్రాజెక్ట్ వచ్చేసి హైవేకి just five hundred to six hundred meters డిస్టెన్స్లో ఉంటుంది, చూడొచ్చు. ప్రాజెక్ట్ వచ్చేసి హెచ్ఎండిఏ మరియు RERA approved ప్రాజెక్ట్. మేడ్చల్ టౌన్కి just two and half kilometer డిస్టెన్స్లో ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ చూసుకుంటే C C roads, electricity with street lights, water connection to each plots, overhead water tank, children's play area, footpath with plantation avenue, చుట్టూ compound wall, entrance arch and security. చూడొచ్చు అన్ని developments with rain harvesting pits. ఇందులో plot సైజెస్ వచ్చేసి one thirty three, one fifty square yards నుంచి plot సైజెస్ స్టార్ట్ ఉన్నాయి, చూడొచ్చు ఇక్కడ. ప్రాజెక్ట్ హైలైట్ చూసుకుంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో national highway N H forty four అనేది ఉంటుంది. నియర్ బై బద్రీనాథ్ టెంపుల్. ప్రాజెక్ట్కి దగ్గరలో కొత్తగా ఫ్లైఓవర్ అనేది శాంక్షన్ అయ్యింది. ప్రాజెక్ట్ సరౌండింగ్ చూసుకుంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో మేడ్చల్ బస్ స్టాండ్ ఉంటుంది అండ్ కోర్టు. ప్రాజెక్ట్ సరౌండింగ్స్ చూసుకుంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయి. ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో మేడ్చల్ బస్ స్టాండ్ అనేది ఉంటుంది. అలాగే ఎయిట్ మినిట్ డిస్టెన్స్లో మనకు సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. అలాగే కండ్లకోయ I T park and oxygen park వచ్చేసి ఎయిట్ టు టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటాయి. అలాగే మన ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ సిక్స్ వచ్చేసి జస్ట్ టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది ప్రాజెక్ట్ నుంచి. అండ్ kompally సుచిత్ర వచ్చేసి just fifteen to twenty minutes లోపు మనం రీచ్ అయ్యే లొకేషన్ ఇక్కడ నుంచి. ప్రాజెక్ట్ వచ్చేసి H M D A RERA approved project with RERA పర్మిషన్స్తోని, with bank loan. చూడొచ్చు మీరు, ఆల్మోస్ట్ డెవలప్మెంట్ కంప్లీట్. ఇక్కడ పార్క్ ఉంటుంది and over head water tank చూడొచ్చు మీరు. Almost seventy percent work complete అయిపోయింది. నేషనల్ హైవేకి దగ్గరలో హెచ్ఎండిఏ మరియు RERA approved ప్రాజెక్టు చూడొచ్చు. మీలో ఎవరైనా ఓపెన్ plot కోసం కానీ ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.